నమస్తే, the nine news కి స్వాగతం. విజయనగరం జిల్లా రామభద్రాపురం మండలం రామభద్రాపురం గ్రామంలో బాల్య వివాహాన్ని అడ్డుకున్న ఐసీడీఎస్ పీఓ రామభద్రాపురం ఎస్ఐ ప్రసాదరావు మరియు సచివాలయ సిబ్బంది. పిఐ గ్రామంలో కూరాకుల వీధికి చెందిన పదమూడు ఏళ్ల అమ్మాయికి తెంటువలస గ్రామానికి చెందిన పద్దెనిమిదేళ్ల మామిడి రామకృష్ణతో వివాహం చేయడానికి నిర్ణయించారు. ఈ విషయాన్ని తెలుసుకున్న అధికారులు శుక్రవారం అమ్మాయి ఇంటికి వెళ్లి తల్లిదండ్రులకు అమ్మాయికి కౌన్సిలింగ్ ఇచ్చి తక్షణమే పెళ్లి ఆపేయాలని, లేకపోతే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని అమ్మాయి తల్లిదండ్రులకు చెప్పారు.
మీ అసలు ముందు వీళ్ళకి తీసుకెళ్ళి నాలుగు తగిలించండి సార్.
ఆ పని అవుతుంది బాబు వినో, ఇదే చిన్న కేసు గట్ట కాదు.
బొర్రలు లేకపోతే సరే పని లేక బుర్ర పనులు.
మ్యారేజ్ అయ్యి ఏదైనా జరిగిందంటే మీ అల్లుడిని ఇరవై సంవత్సరాలు జైలుకి పంపించేస్తాను.
అదే చెప్పాము.
నేను నాటకాలు ఆడుతాను. పోక్సో కేసు తెలుసా నీకు? పోక్సో కేసు పద్దెనిమిది సంవత్సరాలు పెళ్లి చేస్తే వారికి ఏమైనా జరిగిందా, ఇద్దరి మధ్యలో జరిగిందని అంటే మీ అల్లుడు ఇరవై సంవత్సరాలు జైలుకి వెళ్తాడు, సరిపోద్ది నీకు అప్పుడు. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తాను.
రేప్ కేసు కింద నమోదు అయిపోద్ది మరి ఇంకా. చాలా కష్టమైన వ్యవహారం.
ఏ బాబు అమ్మ చూడమ్మా, మీ ఆయనకి తెలియదు, నేను చెప్తాను విను. తనకి ఏదో ఏదో పని నేర్పించండి, ఏదో ఒక పని.
కస్తూరిబా స్కూల్లో జాయిన్ చేయమంటున్నారు సార్, జాయిన్ చేయించమంటున్నారు.
స్కూల్ చదవకపోతే, సార్ చెప్పినట్టు చదవకపోతే
ఒకవేళ తన ఇష్టం చదివితే కస్తూర్బా స్కూల్లో చదివించండి, లేదు చదవకపోతే తనకి ఏదో ఒకటి కుట్టు పనో
కుట్టు పని కుట్టు పనులు ఉన్నాయి, బోల్డు పనులు.
టైలరింగ్ అయినా చాలు.
లేకపోతే వంట పనో ఏదో ఒకటి తన కాలు మీద తన రూపాయి తెచ్చుకోగలగాలి.
ఏదో.
ఒక మేకప్ లేకపోతే ఇంకో, అంతేగాని ఇలాంటి రాంగ్ నిర్ణయం తీసుకుంటే మీరే నష్టపోతారు. ఏడుస్తారు రోజు పోలీస్ స్టేషన్కి వచ్చి, బాబు ఆ రోజు మీరు ఎంత చెప్పినా వినలేదు, మేము చేసేసాము, ఆడు కరెక్ట్గా చూడట్లేదు, కొడుతున్నాడు తిడుతున్నాడు అంటే మేమేం చేయలేము. మీరు మూర్ఖంగా వెళ్ళకండి. తను చదివిస్తారో లేదో ఏదో చేతి వృత్తి నేర్పిస్తారో మీ ఇష్టం, కానీ పద్దెనిమిది సంవత్సరాల మాత్రం పెళ్లి చేయకండి. మళ్ళీ రిపీట్ అయితే మాత్రం తొక్క తీసేస్తాను నీకు చెప్తున్నాను, గుర్తుపెట్టుకో. ఎందుకంటే రేపు పొద్దున ఏడిచింది అనుకో మళ్ళీ పోలీసులకే పని. అర్థమైందా? సొసైటీ అంతా ఇలాగే అవుతుంది, చెత్త అయిపోయింది. నేను చూస్తాను రోజు, వీళ్ళు వీళ్ళకి తక్కువ అనుభవం ఉంటుంది, నాకు ఇంకెక్కువ అనుభవం ఉంటుంది. అమ్మాయిలు మైనర్ అమ్మాయిలు పెళ్లి చేస్తే ఎంత లాస్ అవుతారో నాకు తెలుసు. మెడికల్గా కూడా చాలా ఇష్యూస్ వస్తాయి, అర్థమైందా? మెడికల్గా కూడా చాలా భర్త అంటే ఇప్పుడు ప్రెగ్నెన్సీ టైంలో కానీ చాలా చాలా పెద్ద పెద్ద ఇష్యూస్, మేజర్ ఇష్యూస్ వస్తాయి. చనిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది ఈ ప్రెగ్నెన్సీకి హ్యాండిల్ చేయలేక. మీకు ఇవన్నీ అర్థం కావు, ఎవడో ఏదో చెప్తాడో మంచి సంబంధం అంటారు చేసేస్తారు. ఏంటి ఏంటి నీకు తెలుసా మంచి సంబంధం అంటే ఏంటో తెలుసా నీకు? మంచి సంబంధం అంటే
ఇంకా చూస్తే అబ్బాయిది కూడా ఇరవై సంవత్సరాలు అంతా సార్.
బాబు చెప్పింది నా
ఇక్కడేనా సార్ బాగా
అబ్బాయికి ఏం లేదు, జాబ్ ఏం లేదు.
అబ్బాయికి పద్దెనిమిది సార్.
ఒక్కటే, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్. రిపీట్ అయితే తొక్క తీసేస్తాను చెప్తాను, స్టేషన్ తీసుకుని కొడతాను నేను, అందరి ముందు చెప్తున్నాను. నాటకాలు ఆడతారు మీ స్వార్థం కోసం వాళ్ళు పెళ్ళిళ్ళు చేసేస్తారు, రేపు పొద్దున్న తిరగాలి మీరు పోలీస్ స్టేషన్ చుట్టూ.
ఏదో చేతి పని నేర్పించి, చదవలేదు కదా ఎలాగా చదివితే చదివించండి, లేదా చేతి పని నేర్పించండి. తన కాలు మీద తను బతకాలి. వంద రూపాయలైనా తనే సంపాదించుకోవాలి తప్ప మొగుడు మీద అడగకూడదు. అలాంటి పొజిషన్ మీరు క్రియేట్ చేసి పెళ్లి చేయండి. అంతేగాని మీరు వదిలేస్తారు, ఆడేదో రేపు తంతాడు, పోలీస్ స్టేషన్కి వస్తారు, బాబు ఇలా తన్నాడు బాబు, ఏడ్ చేస్తా నేనేటి చేయాలి అప్పుడు, పట్టించుకోలేదు అంటారు. అప్పుడు ఏదో ఇప్పించండి అంటారు. ఆడికి ఏదైనా ఉంటే ఇప్పిస్తాం, పనికి మాలడికి చేస్తారు, ఆడి దగ్గర ఎటు ఉండదు. మీరు తనకి కాళ్ళ మీద తను బతకడానికి ఏమి చేసుకునేవారు. ఇలాగా పోతుంది అలాగా పోతుంది. రోడ్డు మీద తిరిగిన రాయిలేస్తారు రామ్మ అనేసి. మీకు అలాగ ఇష్టమా మీ కూతురు చెప్పో మరి బుర్రగట్లేదండి మీకు.
సిడిపిఓనండి. మాకు బా రామభద్రపురం మండలం కూడా కవర్ అవుతుంది. మెయిన్ ఏంటంటే పొందూరు వీధి ఇక్కడ ఒక చైల్డ్ మ్యారేజ్ జరుగుతుందని మా దృష్టికి వచ్చింది. వెంటనే మేము సూపర్వైజరు మొత్తం ఇక్కడ ఎంపీడీఓ గారు, ఎస్ఐ గారు, ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా ఇక్కడికి మేము ఈ చైల్డ్ మ్యారేజ్ వలన ఏం అనర్థాలు ఉన్నాయి, భవిష్యత్తులో అమ్మాయి జీవితం ఎలా నాశనం అయిపోతుంది, ఈ విషయాలన్నీ కూడాను మేము అమ్మాయికి అవేర్నెస్ కల్పించడం జరిగింది. అమ్మాయికి ప్లస్ వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ చుట్టాల బంధువులకి కూడా మేము అవేర్నెస్ కల్పించాము. తర్వాత ఏంటంటే వాళ్ళు కూడాను పద్దెనిమిది ఏళ్ళ వరకు మేము మ్యారేజ్ చేయమని చెప్పేసి వాళ్ళు డిసైడ్ చేసి మాకు రిటర్న్గా కూడా రాసి ఇవ్వడం జరిగింది. మెయిన్ ఏంటంటే ఇప్పుడు ఇదే ఇక్కడనే కాదు, మొత్తం ఓవరాల్గా మాకు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఉన్నారు, సూర్యకుమార్ గారు. ఆమె ఇక్కడ కలెక్టర్ గారుగా కూడా చేశారు మనకు విజయనగరం జిల్లాలో. ఆ టైంలో సఖీ సమావేశాల ద్వారా అని చెప్పేసి ఇప్పుడు సమ్మర్ క్లాసెస్ కూడా మేము కిషోర్ వికాసం ద్వారా కల్పించడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా అక్కడక్కడ జరిగేటప్పుడు మాకు తెలిసిన వెంటనే మేము స్టాప్ చేయడానికి వస్తున్నాం.
ఈ మ్యారేజ్ వల్ల నష్టాలు ఏమండి చెప్తాను. ఇది మ్యారేజ్ చేస్తే ఏ నష్టాలు ఏమో?
ఈ మ్యారేజ్ చేసినందువలన మెయిన్ పద్దెనిమిది సంవత్సరాల లోపైతే బరువు తక్కువ పిల్లలు పుడతారు. తర్వాత ఏంటంటే భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉండదు. తర్వాత అటువైపు ఆర్థికంగా కూడా అటు తల్లిదండ్రులకు కానీ ఇటు అమ్మాయికి కానీ చాలా నష్టం ఉంటుంది. అదే అమ్మాయికి పద్దెనిమిది సంవత్సరాల నుండి ఇరవై ఒక్క సంవత్సరాలు వచ్చిన తర్వాత మ్యారేజ్ చేస్తే అమ్మాయి ఏంటంటే ముందు ఆర్థికంగా నిలబడడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడైతే ఆర్థికంగా నిలబడిందో తనకంటూ సొంతంగా ఒక ఆలోచనలు అనేవి వస్తాయి. అమ్మాయి భవిష్యత్తు బాగుంటుంది. ఇవన్నీ కూడా మేము అవేర్నెస్ కల్పిస్తున్నాము. పిల్లలకు అసలు ఇరవై ఒక్క సంవత్సరాల వరకు కూడాను పూర్తిగా చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయమని మేము చెప్తున్నాము. దీనివలన అసలు ప్రెగ్నెన్సీ కానీ టీనేజ్ ప్రెగ్నెన్సీ అయితే దానివలన భవిష్యత్తు తరాలు కూడా చాలా నష్టాలు పొందవలసి పొందవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇలాంటి నష్టాలన్నీ జరగకుండా ఉండాలంటే కంపల్సరీగా వాళ్ళకి ఇరవై ఒక్క సంవత్సరాలు నిండిన తర్వాత వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడిన తర్వాత మాత్రమే పెళ్లి చేసుకోమని మేము అవేర్నెస్ అయితే కల్పిస్తున్నాం.